నమస్తే, welcome to Abhinav Bharat. ప్రస్తుతం రాష్ట్రంలో అనుకోని సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. ముఖ్యంగా ప్రమాదాల గురించి మనం మాట్లాడాలి. ప్రమాదాలని చెప్పి రావు, కాకపోతే జరిగినటువంటి ఏదైతే నష్టం ఉంటుందో ఆ కుటుంబాలు తిరిగి కోలుకోలేనటువంటి సిచ్యువేషన్గా ప్రస్తుతం అట్లాంటి ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. నిన్నటికి నిన్న ఏదైతే జరిగినటువంటి బస్సు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే టిప్పర్, కంకరతో ఉన్నటువంటి టిప్పర్ చాలా బాధాకరమైనటువంటి విషయం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ మండలంలో చోటు చేసుకున్నటువంటి ఈ ఘటన రాష్ట్రం మొత్తంతో పాటు దేశవ్యాప్తంగా చాలా ఈ సంఘటన మీద చాలా బాధతో కూడుకుంటున్నటువంటి విషయం అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు చాలా మరి ఎక్కడ జరగకూడదు, ఒక ప్రాణం కోల్పోతేనే ఎంతో తల్లడిల్లిపోయేది. 20 మంది ప్రాణాలు బలి కావడం పట్ల ఈ సంఘటన మొత్తం తీవ్ర సంచలనంగా మారినటువంటి పరిస్థితిగా చూడొచ్చు. మనం ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నామని ఒకసారి చూస్తే కనుక ఈ బస్సు ప్రయాణాల్లో కావచ్చు, ప్రైవేట్ బస్సులు కావచ్చు, ప్రభుత్వ ఏదైతే ఆర్టీసీ బస్సులు కావచ్చు, ఎక్కడ ప్రయాణమైనా సురక్షితం అని చెప్పేసి చాలా మటుకు ప్రభుత్వ బస్సులకు సంబంధించి ఏదైతే ఆర్టీసీ ఉందో, టీఎస్ఆర్టీసీ కావచ్చు, ఏపీఎస్ఆర్టీసీ, ఇవన్నీ కూడా సురక్షితం, సుఖవంత ప్రయాణం అని చెప్పి చెప్తున్నారు. మరి అట్లాంటి ప్రయాణాలు చేసే ప్రయాణికులకు బీమా కల్పించాలనేది ప్రధాన ఉద్దేశంగా ప్రస్తుతం ప్రజలు మాట్లాడుతున్నారు. ప్రజా సంఘాలు సైతం ఈ విషయాన్ని నొక్కి చెప్తున్నటువంటి సిచ్యువేషన్గా చెప్పొచ్చు. ప్రస్తుత తరుణంలో ఇన్సూరెన్స్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి చూస్తే ఐఆర్సిటీసీ నుంచి 45 పైసలు తీసుకొని ప్రతి ఒక్క వ్యక్తికి ప్రమాద బీమా కల్పిస్తుంది ప్రయాణం చేసే వాళ్ళకి ఏదైనా జరగరాంది జరిగితే. కాకపోతే ఆర్టీసీలో ఇట్లాంటి ఫెసిలిటీ కల్పిస్తే చాలా బాగుంటుందని చెప్పి ప్రజలు ఈ విషయం పైన ఈ కాలంలో ఏదైతే గత మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ కావచ్చు, నిన్న జరిగినటువంటి ఇట్లాంటి ప్రమాదాల్లో జరగరాంది జరిగినప్పుడు ఖచ్చితంగా ఆర్టీసీ సంస్థ ఇటు సెంట్రల్ స్టేట్ కలిపి ప్రమాద బీమా కల్పిస్తే మరింత ఎవరికి ఇబ్బంది కాకుండా ఉంటుంది, ఒకవేళ వాళ్ళ కుటుంబాలకి ఎంతో కొంత ఆసరాగా ఉపయోగపడుతుందని చెప్పి తీవ్ర డిస్కషన్ అయితే నడుస్తుంది. చాలామంది ఎక్కడ చూసినా ప్రయాణాలు ఆర్టీసీ బస్సుల్లో చాలా సేఫ్గా ఉంటుందని వెళ్ళే క్రమం, మరి ఆర్టీసీ బస్సులు సుఖవంతం సురక్షితం అని చెప్తున్నటువంటి క్రమంలో ఇలాంటి అనుకోని సంఘటనలు జరిగితే మాత్రం చాలా కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నటువంటి సిచ్యువేషన్. దీనిపైన ఇప్పటికే ప్రజా సంఘాలు సైతం దీనిపైన స్పందిస్తున్నారు. మాట్లాడదాం. మేడం, ఎట్లా చూడాలి ఇది? ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఐఆర్సిటీసీ నుంచి ఒక ప్రయాణికుడు ప్రయాణం చేస్తే వాళ్ళకి ఏదైనా జరగరాని జరిగినప్పుడు ఆ ప్రభుత్వం ఆసటగా ఉంటుంది, ఇన్సూరెన్స్ కల్పిస్తుంది. ఆర్టీసీ ప్రయాణం పైన అసలు దీన్ని ఎట్లా చూడాలి, ఎట్లా ఉంటే బాగుంటుంది అంటారు?
ముఖ్యంగా ఎక్కువ మంది ఆర్టీసీ ప్రయాణం చాలా సురక్షితంగా ఉంటుందని భావించి చాలామంది వెహికల్స్ ఉన్నా కూడా ఆర్టీసీలో ప్రయాణించేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదైతే సెంటర్ గవర్నమెంట్ ఏ రకంగా అయితే బీమా కల్పించిందో ప్రజలకు, స్టేట్ గవర్నమెంట్ కూడా ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్న ప్రజలకు బీమా కల్పించడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే అనుకోని సంఘటనలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో అనేక యాక్సిడెంట్లు జరిగి ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడ్డ పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ కుటుంబానికి ఆ నష్టాన్ని మనం ఎట్లాగో పూడ్చలేము. కనీసం ఆ బీమా ఉండడం వల్ల ఆ కుటుంబంలో ఎంతో కొంత సహాయం అందించిన వారు అవుతారు. కాబట్టి ఈ ఆర్టీసీ బీమా పైన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో ప్రత్యేక దృష్టి పెట్టి ప్రజలకు మేలు కలిగే విధంగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాం.
ప్రయాణికుల ఉద్దేశం ఎట్లా చూడాలి అంటే ప్రయాణికులు కూడా బస్సు సెలెక్ట్ చేసుకుంటారు, బస్సు పెద్దది కాబట్టి. ఇప్పుడు ప్రైవేట్ కావచ్చు, ప్రభుత్వం ఏదైనా సరే పెద్ద బస్సుల్ని సెలెక్ట్ చేసుకుంటారు. చాలా దూరం ప్రయాణాలు ఉంటే ప్రైవేట్కి ఆశ్రయిస్తున్నారు. చాలా మొత్తం గవర్నమెంట్ అంటే ఆర్టీసీని పెద్ద మొత్తంలో వినియోగదారులు. ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఎన్నో బస్సులు ఉన్నాయి, 500 పైగా పైచిలకు బస్సులు ఉన్నాయి. ప్రయాణికులు కూడా పెద్ద మొత్తంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. అంటే ప్రయాణికుల ఉద్దేశం ఎట్లా ఉంటుందని మీరు అనుకున్నారు?
ప్రయాణికుల ఉద్దేశం ఎట్లా ఉంటుంది అంటే ఈ ఆర్టీసీలో ప్రయాణించడం వల్ల సురక్షితంగా పోతాం అనే ధీమాతోనే వాళ్ళు బస్సు ఎక్కుతారు. అది ప్రైవేట్ కావచ్చు, ప్రభుత్వ పరం కావచ్చు, ఏది ఏమైనా కూడా దూరపు ప్రయాణాలకు కూడా బస్సు ఎంచుకొని పోవడానికి కూడా ప్రధానమైన కారణం అదే. కానీ అందులో అనుకోకుండా జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలు కోలుకోలేని పరిస్థితిలో ఉంటాయి. కాబట్టి ఆర్టీసీ నుంచి బీమా ప్రవేశపెట్టడం వల్ల చాలామంది ప్రజలకు, సామాన్యులకు, ఆ కుటుంబానికి ఎంతో కొంత సహాయపడే విధంగా ఉంటుంది అని చెప్పేసి భావిస్తారు.
చూడొచ్చు, పెద్ద మొత్తంలో జరిగినటువంటి సంఘటన ఒక దాదాపు 19 కుటుంబాలు మొత్తం వాళ్ళకి వెనక ముందు ఎవరు లేని సిచ్యువేషన్గా మారిపోయినాయి. అంటే ఆ ఫ్యామిలీ మొత్తం అంధాకారంలోకి వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్. ప్రమాదాలు అనేటివి జరిగిరావు కాబట్టి సురక్షితంగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీ ఎంతో కొంత ఆర్థికంగా బాగుండాలంటే ఖచ్చితంగా ఈ ఇన్సూరెన్స్ ఏదైతుందో పెట్టాలని చెప్పి చెప్తున్నారు. ఇట్లా ఈ ఇన్సూరెన్స్ పైన ప్రస్తుతం అయితే ఒక చర్చ నడుస్తున్నటువంటి సిచ్యువేషన్. అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వం అంటే దీనికి సంబంధించిన సంస్థ ఇన్సూరెన్స్ కల్పిస్తే ఎంతో కొంత బెనిఫిట్గా ఉంటుందని చర్చ నడుస్తుంది. ఏమంటారు దీన్ని?
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఖచ్చితంగా బీమా కల్పించాలి. ఎందుకంటే ఒక భరోసా ఉంటుంది. ఇప్పుడు కొన్ని బస్సులు యాక్సిడెంట్లు అవుతున్నాయి, చనిపోతుండ్రు ప్రజలు, రోడ్డు మీద పడుతుండ్రు, వాళ్ళ పిల్లలందరూ రోడ్డు మీద పడుతుండ్రు, చనిపోయిన పిల్లలందరూ రోడ్డు మీద పడి కష్టాలు బాగా అవుతున్నాయి. అందుగురించి రోడ్డు రవాణా సంస్థ, తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ గవర్నమెంటు ఖచ్చితంగా బీమా సౌకర్యం కల్పించాలి. ఇదే కేంద్ర గవర్నమెంట్ రైల్వేల బీమా సౌకర్యం కల్పించింది. టికెట్లు కొద్ది రూపాయన ఆటనన్న పెంచన్న దానికి ఇన్సూరెన్స్ రూపమన్న పెంచి ఇన్సూరెన్స్ కల్పిస్తే బాగుంటుంది. కుటుంబాలు రోడ్డు మీద పడకుండా ఉంటాయి. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలా ఈ తెలంగాణ గవర్నమెంట్ ప్రత్యేక దృష్టి పెట్టి దీనికి బీమా సౌకర్యం కల్పించాలి. ప్రజలకు ఇంకా భరోసా వస్తుంది. ఇప్పుడు యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎక్కాలంటే బాగా భయం అవుతుంది ప్రజలకు. మీరు బీమా సౌకర్యం కల్పిస్తే, మీరు గవర్నమెంట్ నుంచి ఇస్తున్నారు కాకపోతే కానీ బీమా సౌకర్యం కల్పిస్తే ఇంకా కొద్దిగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే రోడ్డు మీద పడరు. వాళ్ళ తల్లి పిల్లలు చనిపోతూ ఉంటే, తల్లిదండ్రులు చనిపోతూ ఉంటే పిల్లలు రోడ్డు మీద పడుతున్నారు, పిల్లలు చనిపోతే తల్లిదండ్రులు అనాథాలు అవుతున్నారు. అందుగురించి ఆ జరగకుండా కేంద్ర గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్, ఇక్కడ ఎంపీ ఉన్నాడు, ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నాడు, ఇక్కడ మంత్రులు ఉన్నారు. ఈ మంత్రులు ఈ సుదర్శన్ రెడ్డి ఉన్నాడు ఎమ్మెల్యే, భూపతి రెడ్డి ఉన్నాడు, ఇక్కడ మన బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు, బీజేపీ ఎంపీ ఉన్నాడు. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి మీ పార్లమెంట్లో మీరు చర్చించండి. మీరు తెలంగాణలో అసెంబ్లీలో మీరు చర్చించి ఖచ్చితంగా బీమా సౌకర్యం కల్పిస్తేనే బాగుంటుంది. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అని అంటే మనం గవర్నమెంట్ బస్సులో పోతే సేఫ్ అనుకుంటున్నాము, కానీ జరగరాని సంభవం జరుగుతుంది, యాక్సిడెంట్లో చనిపోతుంటే రోడ్డు మీద పడుతుంది. అందుగురించి ఖచ్చితంగా బీమా సౌకర్యం ఎట్టి పరిస్థితుల్లో బీమా సౌకర్యం కల్పించండి. ప్రజల కన్నా 50 పైసలన్నా పెంచన్నా, ఆ కేంద్ర గవర్నమెంట్ రైల్వేలు ఎట్లా పెంచిందో అట్లా పెంచన్నా ఆ బీమా సౌకర్యం కల్పిస్తే రేపు బాగుంటుందని. ఇప్పుడు మీరు చనిపోతే ఒక 2 లక్షలు 3 లక్షలు ఇస్తున్నారు, అదే బీమా సౌకర్యం ఒక 10 లక్షలు వస్తుంటే వాళ్ళు బాగుపడతారు కదా. ఇప్పుడు తల్లి కొడుకు ముగ్గురు బిడ్డలు చనిపోయినారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లా ఉంటారు, రోడ్డు మీద పడతారు, వాళ్ళకి ఏళ్ళు నడపాలా. అందుగురించి ఈ బీమా సౌకర్యం డబ్బులు వస్తే వాళ్ళు కొద్ది జీవన ఉపాధి కన్నా ఉపయోగపడతాయంటని దీన్ని ఖచ్చితంగా ప్రత్యేక దృష్టి పెట్టి కేంద్ర గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ దృష్టి పెట్టి బీమా సౌకర్యం కల్పించాలా. బస్సులో పోతుంటే మనకు భరోసా అనేది ఉంటుంది, బీమా ఉంటే భరోసా ఉంటుంది, చనిపోయినా మా పిల్లలు రేపు బాగుపడతారని ఉంటుంది. ఇప్పుడు ఏం భరోసా లేదు. ఈ నెలని ఈ వారంలో 2 బస్సులు యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద ప్రజలందరూ వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళ కుటుంబాలకు మనం ఒకరైతే ఓదారుస్తాం, ఎప్పటికీ ఓదార్చలేము కదా. బీమా ఉంటే ఆ బీమా డబ్బులతో బతుకుతారంటని దీన్ని గవర్నమెంట్ ప్రత్యేక దృష్టి పెట్టి కేంద్ర గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ దీన్ని ఆలోచించి వెంటనే దీన్ని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఏదైతే ఆర్టీసీకి సంబంధించి చూస్తే ఆర్టీసీ ప్రయాణికులకు, ఆర్టీసీ సంబంధించిన ఎంప్లాయీస్, మళ్ళీ దాంతో కండక్టర్ కావచ్చు, డ్రైవర్కు, వీళ్ళందరికీ బీమా ఫెసిలిటీ ఉంది. కేవలం ప్రయాణికుల మీదనే లేకపోవడం అంటే ఇన్ని రోజులు ఇట్లాంటి ఆలోచన ఎందుకు రాలేదంటారు అసలు?
ఎందుకు రావాలంటే గవర్నమెంట్ ఇన్ని రోజులు ఆలోచన రాలి అంటే అలా డ్రైవర్లు సేఫ్ ఉండాలా, కండక్టర్లు సేఫ్ ఉండాలా, ప్రజలు ఎక్కితే ప్రజలు సేఫ్ ఉండద్దని ఉంటుంది. గవర్నమెంటే కదా ఇది, గవర్నమెంటే బస్సే కదా. అందుకనే ప్రజల్ని సేఫ్ ఉంచాలని గవర్నమెంట్ బస్సులు ఎక్కుతున్నప్పుడు గవర్నమెంటే దానికి బాధ్యత వహించాలా, గవర్నమెంటే బీమా సౌకర్యం కల్పించి ప్రజల్ని భరోసా ఇచ్చి ప్రజల్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎట్లా చూస్తారు మీరు, ఏమని చెప్తారు అసలు ఇట్లాంటి అంశం పైన ఏమని చెప్తారు అసలు?
अभी कैसा है बोले तो जो हाल ही में अरसापल्ली पे एक्सीडेंट हुआ बस का और एक लारी का, उसमें भी बहुत बड़े बच्चे ज़ख्मी हो गए, शदीद ज़ख्मी हो गए। तो उनको भी क्या है, बच्चों को भी कुछ मुआवजा दिया जाए। हाल ही में रिसेंटली रंगारेड्डी डिस्ट्रिक्ट का जो बस एक्सीडेंट हुआ है, वहाँ पर भी जो टिकट के ऊपर जो इंश्योरेंस है वो इंश्योरेंस भी देना चाहिए। और हमारी तेलंगाना सरकार, रेवंत रेड्डी सरकार से गुजारिश है कि ये टिकट के ऊपर कुछ इंश्योरेंस बिठाइए। और जो ड्राइवर गाड़ी चला रहे हैं, जो बस है या प्राइवेट है या गवर्नमेंट है या ट्रैक्टर है, जो भी रोड का जो कंस्ट्रक्शन वर्क है, जो काम है, उसको सही तरीके से पूरा किया जाए तो जब क्या है एक्सीडेंट नहीं हो सकता, कुछ उम्मीद रख सकते। और जो भी ड्राइवर जो चढ़ रहे हैं, न्यू ज्वाइन हो रहे हैं, तो उनकी सही तरीके से इंक्वायरी करके और उनके ऊपर क्या है अच्छी तरीके से ड्राइविंग की ट्रेनिंग लेके उनके ऊपर क्या है अच्छी सख्त सख्त उनके ऊपर ट्रेनिंग की पूरी ट्रेनिंग लेके उनको क्या है जॉब पे अप्रूवल करिए। हमारी तेलंगाना सरकार रेवंत रेड्डी से गुजारिश है कि जो रंगारेड्डी में एक्सीडेंट हुआ, रंगारेड्डी डिस्ट्रिक्ट में, उसका हमें बहुत दुख है। जो उसमें 20 दिन का एक बच्चा भी है और बहुत सारे जाना जा चुकी है। जो एक लारी के और बस के ज़रिए जो हादसा हुआ है वो बहुत भयानक एक्सीडेंट हुआ है, हमें उसका बहुत दुख है। और भी बहुत सारे एक्सीडेंट हो रहे हैं। तो जो रोडें, जो सड़कें जो ख़राब हो रही है, उसकी हमारी तरफ से जो डिमांड है कि सरकार, तेलंगाना सरकार, कांग्रेस गवर्नमेंट से जो रोड ख़राब हो चुकी है उसको पूरी तरीके से मुकम्मल किया जाए। और हमारी जो न्यू ड्राइवर्स जो आरटीसी जो चला रहे हैं, प्राइवेट भी जो चला रहे हैं, उनकी क्या है सर्टिफिकेट नहीं है और उन्होंने क्या है बड़ी गाड़ी चला रहे हैं, जैसा कि ट्रैवल्स है प्राइवेट जो निज़ामाबाद से बेंगलुरु चलती है, हैदराबाद चलती है, रंगारेड्डी चलती, वो गाड़ी चला रहे हैं। परसों हाल ही में एक्सीडेंट हुआ, उसमें भी बहुत सारे लोग घायल हो गए। इलीगल सर्टिफिकेट लगा के, आरटीओ से परमिशन ले लेके, डीएम से परमिशन ले लेके वो लोग क्या है गाड़ी चला रहे हैं। तो मेरी तेलंगाना सरकार से और सेंट्रल गवर्नमेंट से गुजारिश है कि ऐसे ड्राइवरों को बिल्कुल आप हरगिज़ हरगिज़ ड्राइविंग करने ना दीजिए। मेहरबानी है कि आप जो तेलंगाना में जो हो रहे हैं सड़कें हादसे एक्सीडेंट, उसके ऊपर आप भरपूर नज़र रखिए। और हमारे तेलंगाना से ये भी गुजारिश है कि हमारा जो मसला है उसको आप अच्छी तरीके से समझिए और उसको पूरी तरीके से मुकम्मल कीजिए। जैसा कि हाल ही में बहुत सारे एक्सीडेंट हुए, अरसापल्ली पे हुए, निज़ामाबाद में हुए, कामारेड्डी में हुए, हैदराबाद में हुए, जिसकी तकलीफ़ उसको ही जाने। आजकल बहुत सारे एक्सीडेंट हो रहे हैं, जिसको दर्द होता है, जिसकी तकलीफ़ है, वही लोग समझते।
ఇది మొత్తానికి ప్రమాదాలు అనేటివి జరిగిరావు కాబట్టి ఆర్టీసీ చాలా పెద్ద సంస్థ. ఆర్టీసీకి సంబంధించిన ప్రయాణికులకు భరోసా కల్పించాల్సినటువంటి బాధ్యత ఆర్టీసీ సంస్థ పైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. ప్రభుత్వం దృష్టి పెట్టి ఆర్టీసీ ప్రయాణికులకు సుఖవంతమైన ప్రయాణం ఇచ్చేది ఏ విధంగా అయితే కృషి చేస్తున్నారో, దానికి ఎట్లా ముందుకు తీసుకెళ్తున్నారో అదేవిధంగా ప్రయాణికులకు సైతం కూడా బీమా కల్పించి వారి కుటుంబాల్లో ఒక స్థైర్యం నింపాలి ఏదైనా జరగరాని జరిగినప్పుడు అని చెప్పేసి చాలామంది దీని గురించి మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్గా చెప్పొచ్చు. ఒకవైపు సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే రైల్వేకి సంబంధించి ఐఆర్సిటీసీ చేస్తూ ఉందో బీమా కల్పిస్తూ వాళ్ళకు ఎంతో భరోసా ఇస్తుందో, అట్లానే ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఆర్టీసీలో కూడా ఇట్లాంటి బీమా సదుపాయం కల్పించాలని ముక్తకంఠంతో వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సందీప్తో శ్రీనివాస్, Abhinav Bharat, నిజామాబాద్ నుంచి.